హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది మీకోసం. మీరు అడిగారు, నేను ఓపెన్ చేశాను. సో సండే షాప్ ఓపెన్ ఉంటుంది. ఓకే అన్న, సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది, అంతా బానే ఉంది. మరి సండే షాప్ ఓపెన్ చేసావు కదా, మరి మా కోసం ఇంకా సర్ప్రైజింగ్ ఆఫర్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు కొంతమంది. సర్ప్రైజింగ్ ఆఫర్ ఉంది, సర్ప్రైజింగ్ వెరైటీ కూడా ఉంది సండే షాప్ లో. సో చూడండి, ఈ రోజు మన కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి సండే షాప్ ఓపెన్ చేయడమే కాదు, మీకోసం స్పెషల్ వెరైటీ కూడా సిద్ధం చేసా. ఆ వెరైటీస్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము. Surat Bombay discount store మీరు చూస్తున్న షాపు గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు మీకోసం మన కింగ్ కాంగ్ సేల్ నుంచి, మళ్ళీ చెప్తున్నాను, మన కింగ్ కాంగ్ సేల్ లో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళు మీ బిజినెస్ లో కింగ్ అయిపోతారు, లాభాలతో అని అరుస్తారు. సో తప్పనిసరిగా ఖచ్చితంగా మంచి వెరైటీ అందిస్తాను, నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఓకే, ఈరోజు స్పెషల్ వీడియోలకైతే మనం అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం.
Babu ready Babu. Cut camera. Action.
So ఈరోజు స్పెషల్ వీడియో లహంగాతో స్టార్ట్ చేద్దాం. ఓకేనా బాబు? వీడియోలకైతే వెళ్తున్నాం, రెడీగా ఉండండి. దీంట్లో వెరైటీ మామూలు మామూలుగా ఉండదు. ఈసారి కబడ్డీ కబడ్డీ ఆడేద్దాం ఈ స్పెషల్ తో. అధిక ధరల నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తా ఈసారి లహంగాస్ లో. సో నిదానంగా వాచ్ చేద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
సో ఫస్ట్ చూడండి, బెస్ట్ కలెక్షన్, అంతేకాదు బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తాను. అయితే దీంట్లో ఇంకొక స్పెషల్ ఇస్తాను మీకు. యాక్చువల్గా ఇవి సెట్ వైజ్ వస్తాయి కదా, సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసుకోండి, సింగిల్ కావాలన్నా తీసుకోండి. ఇది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. సింగిల్ అన్నాను కదా అని చెప్పి మళ్ళీ పరిగెత్తుకుంటే రిటైల్ వాళ్ళు వచ్చి మాకు ఒకటి ఇస్తామన్నారు కాబట్టి అట్లా కాదమ్మా. హోల్సేల్ వాళ్ళంటే మా దగ్గర డ్రెస్సులు కొని ఉంటారు, చీరలు కొని ఉంటారు, క్యాటలాగ్స్ కొని ఉంటారు. అది వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి, వాళ్ళు అమ్మడానికి కావచ్చు, వాడుకోవడానికి కావచ్చు, వాళ్ళ వరకు ఇస్తాను. దయచేసి అర్థం చేసుకోండి. చూడండి, ఫస్ట్ వర్క్ చూడండి, మొత్తం కూడా ఎంత స్పెషల్గా ఉంటుందో, మల్టీ కలర్తో మొత్తం కూడా హెవీగా. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకోసం స్పెషల్గా బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ వస్తుంది. ఇది దుప్పట్టా అనమాట. సో బ్లౌజ్ చూడండి, మంచి హెవీ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో మీకోసం the best special offer price లో అయితే సిద్ధం చేసేసాను. సో దీంట్లో అసలు ఎన్ని రంగులు ఉన్నాయో ఒకసారి మనం అయితే చూద్దాము. సో ఇది అయితే ఫస్ట్ గోల్డ్ కలర్ అయితే మీకోసం రెడీ. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐటెంలో మన కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి మీకోసం అయితే లెహంగాస్ మాత్రం మీరు జనరల్గా ఇట్లాంటి హెవీ బ్రైడల్ వేర్ లెహంగాస్, ఇట్లాంటి కొంచెం స్పెషల్ పార్టీ వేర్ లెహంగాస్ కొనాలంటే మీరు ఖచ్చితంగా ఇలాంటి వెరైటీస్ ఆరు వేలు ఏడు వేలు పెట్టి రిటైల్లో కొంటుంటారు కదా, ఖచ్చితంగా కొంటారు కదా. కానీ మరి హోల్సేల్ ప్రైస్ ఎంత పడుతుంది? ఒకవేళ ఇలాంటి అమ్మాలని ఎవరికైనా మనసుంటే ఒకవేళ ఎంత ప్రైస్లో కొనొచ్చు?
చూడండి, సెకండ్ కలర్ మస్తు ఉంటుంది అనమాట వెరైటీ. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ గ్రీన్ కలర్. జస్ట్ ఇది వచ్చేసరికి మూడు వేల నూట తొంభై తొమ్మిది, అంటే మూడు వేల రెండు వందలు పడుతుందండి. ఇది ఒక్కొక్క లహంగా కాస్ట్. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Next colour, next colour single కావాలన్నా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకేనండి అది కూడా, మళ్ళీ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మా దగ్గర ఏదో ఒక ఐటమ్ పర్చేస్ చేసి ఉంటారు. డ్రెస్సులు, టాప్స్, లెగ్గిన్స్, క్యాట్లాగ్స్, పట్టు చీరలు ఏదో ఒకటి పర్చేస్ చేసి ఉంటారు. సో వాళ్ళకి కావాలంటే ఇది కూడా చాలా స్పెషల్ అవకాశం కింద ఇస్తున్నాను. హోల్సేల్ వాళ్ళకి కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా బిజినెస్ చేస్తుంటారు, అమ్ముతుంటారు. కానీ ఇట్లాంటి ఐటమ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు షోరూమ్కి వెళ్ళి వాళ్ళ పిల్లలకు ఎవరికైనా రిలేటివ్స్కో ఆరు వేలు ఏడు వేలు ఏడు వేలు పెట్టి కొంటుంటారు. మా అక్క చెల్లెళ్ళు అట్లా కూడా లాస్ అవ్వకూడదు. ఇంట్లోకైనా సరే ఒక్కటైనా నేను ఇవ్వాలి. మా అక్క చెల్లెలు నన్ను నమ్ముకొని ఎంతో వ్యాపారం ఇక్కడ నా దగ్గర కొనుక్కొని వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఈ ఐటెంలో కూడా వాళ్ళు లాస్ అవ్వకూడని ఉద్దేశంతో సింగిల్ ఇస్తున్నాను. చూడండి, నెక్స్ట్ నాలుగు రంగులు మ్యాచింగ్ అనమాట. సెట్ వైజ్ అంటే సెట్ అంటే ఏంటంటే సెట్కి ఇప్పుడు నాలుగు వస్తాయి, ఈ నాలుగు వస్తాయి. సెట్ వైజ్ కావాలన్నా తీసుకోండి, సింగిల్ కావాలన్నా తీసుకోండి. మూడు వేల రెండు వందల రూపాయలు పడుతుంది ఒక్కొక్క దాని కాస్ట్. ఇది ఫస్ట్ డిజైన్. ఇంకా రెండు డిజైన్స్ ఇగో ఇంకేమి సర్దేసుకోండి. ఇది ఒక ఫస్ట్ ఐటమ్ అండి. సో మీకు రెండో ఐటమ్ కూడా చూపిస్తాను ఎట్లా ఉంటుంది ఏంటనేది. చేస్తే లెహంగా చూడండి, సూపర్ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి చూసారా ఎట్లా అంత స్పెషల్గా ఉందో. సో హెవీ అనమాట, చాలా హెవీ వస్తుంది అనమాట ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మా అక్క చెల్లెలు ఏ విషయంలో కూడా లాస్ అవ్వకూడని ఉద్దేశంతో స్పెషల్ గా ఇస్తున్న ఐటమ్. ఓకేనా? నెక్స్ట్ సూపర్ డిజైన్ లోకి అయితే అడుగు పెట్టేద్దాం. చూడండి, రెండు డిజైన్. సో కంప్లీట్ గా మల్టీ కలర్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం మనం చెప్పాం కదా, కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి సండే స్పెషల్లో అద్భుతమైన ఆఫర్ లో ఉంది. సో చూడండి ఏం ఆఫర్ లో ఉందో కూడా నేను చెప్తాను. దీంట్లో కలర్స్ కూడా ఏమొస్తాయో కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది. సో దీంట్లో ప్రతి దానికండి, ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ ఇట్లా పళ్ళు కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి హెవీ వస్తుంది, మళ్ళీ చూపించలేదు అనొద్దు, బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. సో చూడండి, ఇది బీట్స్ వర్క్ తో కలర్స్ చూడండి, చాలా స్పెషల్ కలర్స్, సూపర్ కలర్స్ తో ఈరోజు మీకోసం just today special offer price నేను మీకు అందించేస్తున్నాను టూ ఫోర్ ఫైవ్ జీరో అంతే కదా? టూ ఫోర్ ఫైవ్ జీరో ఎక్కడుందా? ఇక్కడ ఉందా?
Four seven five.
Two four ఈ రోజు నేను మీకు అందిస్తున్న బెస్ట్ ప్రైస్ సెట్ అయిందా? టూ ఫోర్ ఫైవ్ జీరో, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది సెకండ్ డిజైన్. మూడో డిజైన్ కూడా ఉంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అన్ని ఒక వీడియో చూపించలేం కాబట్టి షాప్కు రండి, చాలా రకాలు ఉన్నాయి, వెరైటీస్ చూపిస్తా. ఇరవై నాలుగు యాభై సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, అది కూడా హోల్సేల్ వాళ్ళు, రిటైల్ వాళ్ళకి కాదు ఈ స్పెషల్ ఆఫర్. ఓకేనా? సో నెక్స్ట్ మూడో ఐటమ్ ఏముందో చూద్దాం.
మూడో డిజైన్. సో చూసేయండి థర్డ్ డిజైన్. చాలా ఉన్నాయి డిజైన్స్, ఒక శాంపుల్ మూడు చూపిస్తున్నాను. సో చూడండి, అసలు వర్క్ చూసారా ఎంత హైలైట్ గా ఉంటుందో, చాలా స్పెషల్ గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. సో ఇది కూడా అంతే, బ్లౌజ్ హెవీ ఉంటుందండి, మస్తు ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఓనీ కూడా సూపర్ గా ఉంటుంది. సో చూడండి, ఈ ఐటమ్ కూడా ఈ రోజు three one nine nine, just three one nine nine. ఇది కూడా అద్దరిపోయే స్పెషల్ ఆఫర్ లో మీకు ఇస్తున్నాను. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒక్కసారి చూసేద్దాం పదండి. ఇదిగోండి, వావ్, సూపర్ గా ఉంది కదా. చూడండి, మూడు రంగుల కాంబినేషన్. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎట్లయినా సరే ఎంతో హ్యాపీగా ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. కింగ్ కాంగ్ సేల్ నుంచి ఫుల్ అండ్ ఫుల్ హ్యాపీగా ఇస్తున్నాను. ఇంత సక్సెస్ చేసినందుకు చాలా స్పెషల్ గా. సో అసలు ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ వెరైటీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అంతేకాకుండా చాలా రోజుల నుంచి కట్ వర్క్ ఓనీలు అడుగుతున్నారు. మనం వచ్చినాయి అని ఎప్పుడో చెప్పాం కదా. సో చాలా మంది అడుగుతున్నారు. సో అవి కూడా ఒకసారి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, కట్ వర్క్ ఉన్నాయి అని మీరు చెప్తున్నారు కానీ చూపించట్లేదు అని. ఇవి మన లెహంగాస్ కి కట్ వర్క్ ఓనీస్ కింద వాడుకోండి, దుప్పట్టా కింద వాడుకోండి, ఎట్లాగైనా వాడుకోండి. సో ఒకసారి నేను చూపిస్తా చూడండి ఎంత పెద్దది వస్తుందో ఐటమ్ వచ్చేసరికి. ఇటు. సో ఇది వచ్చేసరికి చాలా పెద్దది, ఓనీస్ కూడా సూపర్ గా సెట్ అయింది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి కట్ వర్క్ చూడండి సూపర్ గా ఉంటుంది. Cut work full sequence special work అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది అనమాట, టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ దీంట్లోనే చాలా రకాలు ఉన్నాయి. Two eighty starting, three thirty, three eighty, next five hundred, six hundred చాలా. ఇది ఎంత అంటే సిక్స్ నైన్టీ పడుతుంది. ఇది చూడండి స్పేస్ మీద, స్పేస్ మీద అనమాట. ఫుల్ బీట్స్, ఫుల్ స్పెషల్ ఉంటుంది. చాలా పెద్దవి వస్తాయి అనమాట ఇవి స్పేస్ మీద. చూడండి యాక్చువల్గా మార్కెట్లో ఇట్లా జస్ట్ కొనాలంటేనే మీకు చాలా హై ప్రైస్ ఉంటుంది. చూడండి స్పేస్ మీద మొత్తం. మళ్ళీ మీకు ఇది కూడా చూడండి కంప్లీట్ గా ముత్యాలు బీట్స్. ఇది స్పేస్ మీద సిక్స్ నైన్టీ పడుతుంది అనమాట కట్ వర్క్ ఉన్నీస్. ఇంకా వీటిలో చాలా రకాలు ఉన్నాయి. శాంపుల్ గా మీకు ఒకటి చూపిస్తే ఇంకోటి చూపిస్తుంది. ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లో ఏమంటే ఫోల్డ్ చేసుకోండి, ఉంచు ఉంచు ఒకసారి తర్వాత. ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఈ ఐటమ్ ఎలా వస్తుందో కూడా ఒకసారి చూడండి. మొత్తం చాలా పెద్దవి అనమాట స్పెషల్ గా. సో కంప్లీట్ స్పేస్ మీద ఉంటుంది ఐటమ్ అంతా కూడా చూడండి. కట్ వర్క్ ప్లస్ ముత్యాలు సూపర్ గా. ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. సో ఓన్లీ కింద అయితే చాలా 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 స్పెషల్ ఐటమ్ ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది కూడా ఫోర్ ఫిఫ్టీనే. ఇది మళ్ళీ డిజైన్ మారుతుంది అనమాట. కలర్స్ కూడా అన్ని మెయిన్ కలర్స్ అనమాట. కలర్స్ కూడా అన్ని మీకు చాలా బెస్ట్ మెయిన్ కలర్స్ తీసుకొచ్చాను. చక్కగా మీ హ్యాంగాస్ దుప్పట్టా కింద వాడుకోవచ్చు, ఓనీస్ కింద వాడుకోవచ్చు, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. కంప్లీట్ గా మొత్తం కూడా అన్ని స్పేస్ మీద రెడీ చేయించేసాను. సో ఇంకొక ఇది చూద్దాము, ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. సో ఈ ఐటమ్ వస్తుంది. దీంట్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఇట్లా మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇగో ఎన్ని అయ్యాయి. సో సింగిల్ గా తీసుకోవచ్చు, అంటే అది కూడా కంప్లీట్ గా హోల్సేల్ వాళ్ళకే, మళ్ళీ రిటైల్ వాళ్ళు వచ్చి నాకు ఒకటి ఇవ్వండి అనొద్దు. సో ఎందుకంటే హోల్సేల్ వాళ్ళంటే ఇక్కడ పర్చేజ్ చేస్తారు కదా, టాప్స్ అని, డ్రెస్సులు అని, నైటీస్ అని, శారీస్ అని. సో వాళ్ళ కోసం ఏంటంటే మీకు ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కంప్లీట్ గా చిప్స్ వర్క్ తో వస్తుంది అనమాట. ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. సో ఇట్లా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి, అన్ని కూడా మెయిన్ కలర్స్ మ్యాచింగే ఉంది. Rama green, red, blue, wine అన్ని స్పెషల్ కలర్స్ ఏ ఉన్నాయి. సో వీటిలో కూడా మీరు స్టోర్కి వచ్చి ఎన్ని కావాలంటే అన్ని పికప్ చేసుకోవచ్చు. సో చూ ఇవే కాకుండా ఇంకా మనం పై సెక్షన్కి వెళ్తే టాప్ సెక్షన్ లో కూడా కొత్త మోడల్స్ చాలా వచ్చినాయి. ఇప్పుడు శారీ సెక్షన్ లోకి వెళ్ళి ఈ రోజు ఓపెన్ చేసిన కొత్త మోడల్స్. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. టుడే స్పెషల్ ఆఫర్ లో మీకోసం ప్యూర్ రికో పట్టు రెడీ చేసేసాను. యాక్చువల్ గా డోలాలో మీరు చూస్తుంటారు కదా, ఫస్ట్ టైం మీకోసం పట్టులో రెడీ చేసా చూడండి. సో కంప్లీట్ గా డిజిటల్ ఫ్లవర్ తో చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం దగ్గర దగ్గరగా ఈ టూ త్రీ డేస్ లో ఒక థౌసండ్ ప్లస్ శారీస్ అయితే నేను సేల్ చేశాను. మళ్ళీ మీకోసం థౌసండ్ ప్లస్ శారీస్ రెడీ చేసేసాను. సో ఈ ఐటమ్ నాకు ఎంత క్రేజ్ తీసుకొచ్చిందంటే అన్న ఈ డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందన్న, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. స్టోర్ కు వచ్చిన ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ స్పెషల్ డిజైన్ అయితే తీసుకెళ్లారు. సో ఖచ్చితంగా మీరు కూడా తీసుకు వెళ్తారు. ఇప్పుడు నేను కలర్ చార్ట్ చూపిస్తే ఖచ్చితంగా తీసుకు వెళ్ళిపోతారు అనమాట, అంతే ఏం లేదు. చూడండి సూపర్ గా ఉంటుంది కలర్ చార్ట్. ఎట్లా వేస్తా చూడండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది కలర్ చార్ట్. అయితే ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసాను. చూసారా, చెప్పే కదా అస్సలు ఆలస్యం చేయకుండా తొందరగా తీసుకెళ్లిపోతారు. అలాంటి special item just two eighty nine rupees మాత్రమే. కేవలం రెండు వందల ఎనభై తొమ్మిదికే ఈ డిజిటల్ రీకో పట్టు రెడీ చేసేసాను. అన్ని చోట్ల డోలా ఉంటుంది, మీకోసం పట్టు రెడీ చేయించేసాను. మీకోసం ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఆఫర్ లో just two eighty nine rupees మాత్రమే. నెక్స్ట్ ఒక మంచి బ్రష్ ఐటమ్ ఉంది, చూద్దాం. ఎంతో ఇంకేం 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 కావాలి, ఎంత మంది ఎదురు చూస్తున్నారు ఈ ఐటమ్ కోసం, ఈ బ్రష్ ఐటమ్ కోసం ఎంత మంది ఎదురు చూస్తున్నారు, జస్ట్ కామెంట్. ఈ ఐటమ్ తో పాటు ఇంకా ఒక ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం జనరల్ గా ఇది ఇంతకు ముందు gold, green, pink colour matching కదా, అంటే ఇప్పుడు కొంచెం క్రిస్మస్ న్యూ ఇయర్ వైబ్స్ ఉన్నాయి కదా. సో మీకోసం ఈ ఐటమ్ బ్రష్ లో వైట్ మీద రెడీ చేయించేసాను అనమాట. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఈసారి బ్లౌజ్ కూడా స్పెషల్ రెడీ చేయించేసా. చూడండి, ప్యూర్ జార్ అక్కడ ప్యూర్ జార్జెట్ మీద నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకోసం మీకోసం చూడండి, బ్యూటిఫుల్ అన్నమాట, చాలా బాగుంటుంది. అయితే మీకు ఇక్కడ టజిల్స్ ఏ మ్యాచింగ్ వస్తుందో ఆ మ్యాచింగ్ తో బ్లౌజ్ అయితే రెడీ ఉంటుంది అనమాట. సో చూడండి, చాలా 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 బ్రష్ ఐటమ్. దీని కోసం ఎంతో మంది ఫ్యాన్స్ వెయిటింగ్. సో మీరు కూడా ఇప్పటి వరకు ఈ ఐటమ్ కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా వెయిట్ చేయొద్దు. అయితే ఇది మాత్రం కొంచెం లిమిటెడ్ వచ్చింది స్టాక్, ఏమో నాకు అర్థం కాలేదు. మనం చాలా పార్సిల్స్ రాసాము, ఫైవ్ సిక్స్ పార్సిల్స్ రాస్తే ఫిఫ్టీ శారీస్ ఏమో పంపించాడు. మరి ఎందుకు అట్లా జరిగిందో తెలియదు. అంటే ఈ బ్రష్ అంతా టైం పడుతుందన్నా, చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది అంటున్నాడు. సరే కానీ ఏం చేస్తాం, ఈ క్రిస్మస్ కి కొంతమంది అదృష్టవంతులు అనుకుందాం. ఆ అదృష్టంలో మీరు చేరిపోండి, తొందరగా ఐటమ్ అయితే తీసుకెళ్ళిపోండి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందించేస్తున్నాను just three eighty five rupees మాత్రమే, కేవలం త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఈసారి మీకోసం చాలా అందుబాటు ధరలోకి ఒక ఐటమ్ తీసుకొచ్చేసాను. సో అది చాలా అంటే చాలా అందుబాటు ధరలో. యాక్చువల్గా ఇప్పటి వరకు మీరు స్టోన్స్ అంటే అన్ని సిల్వర్ చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం మీకు గోల్డ్ రెడీ చేయించా. గోల్డ్ రెడీ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, చాలా మెరుస్తుంది ఐటమ్ వచ్చేసరికి. అది కూడా మంచి ఫ్యాబ్రిక్ మీద గోల్డ్ రెడీ చేయించేసాను. అస్సలు దీని బ్లౌజ్ ఉంటుందండి, అస్సలు వదిలిపెట్టరు ఈ ఐటమ్ మాత్రం. ఎంత హెవీ లుక్ ఉంటుందంటే బ్లౌజ్ చూడండి, కంప్లీట్ గా ఫిగర్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటుంది. అసలు ఈ బ్రాండ్ కూడా ఐటమ్ అంటేనే అట్లా ఉంటుందండి. ఎంత స్పెషల్ గా ఉంటుందో, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒక మంచి క్యాటలాగ్ వెరైటీ మీకోసం రెడీ చేసేసాను. చూసుకోండి, కలర్స్ మస్తు ఉంటాయి, సూపర్ కలర్స్ అన్నమాట. సిక్స్ కలర్స్ కాంబినేషన్, చాలా చిన్న సెట్ అండి. కానీ ఈ సెట్ మీరు రెండు వేసుకుంటే బెటర్ నా లెక్క ప్రకారం అయితే. ఎందుకంటే ఇట్లా ఇంటికి తీసుకెళ్ళంగా అట్లా అమ్మేస్తారు, మళ్ళీ వెంటనే ఆర్డర్ పెట్టాలని ట్రై చేస్తుంటారు. ఇక్కడ మేము నో స్టాక్ బోర్డు పెడతాము. సో అందుకనే చెప్తున్నాను, అవకాశం ఉన్నంత వరకు బడ్జెట్ ప్రాబ్లం అంటే రెండు ఖచ్చితంగా తీసుకెళ్ళండి ఈ item. Today special offer price మీకోసం ఫోర్ సిక్స్టీ ఫైవ్, నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. సో ఇట్లాంటి కలెక్షన్ ఇలాంటి ధరలు ఇస్తే బిజినెస్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరు మిస్ చేసుకోరు. మీరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చెప్పా కదా, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందని చూద్దాం. యూనిఫామ్ స్పెషల్ అండి. సో ఒక సిస్టర్ కూడా వచ్చారు, నైట్ లేట్ టైంలో వచ్చారు. ఈ శారీస్ కావాలి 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 అని పెద్ద రచ్చ కూడా అయిపోయింది, కొంచెం ఫీల్ అయ్యి కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే వచ్చిన ముగ్గురు అదే చీర చూపిస్తే ఆల్రెడీ చూపించారు కదమ్మా, లేదని చెప్పాము కదా అన్నాము, ఫీల్ అయ్యారు. సో సారీ. సో అట్లాంటి ఏం మనసులో పెట్టుకోవద్దు, మళ్ళీ తొందరగా మా స్టోర్కి అయితే వచ్చేసేయండి ఈ శారీస్ కావాలనుకుంటే. సో చూడండి, మొత్తం కూడా దీంట్లో స్పెషల్ ఏందో మీరే చూడండి, నేను చెప్పను, మీరు చూడండి. మొత్తం కూడా mirror work, full heavy work వస్తుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అయితే ఇది మీకు యూనిఫామ్ స్పెషల్లో రెడీగా ఉంది. Same colour same colour same design, ఎన్ని కావాలన్నా రెడీగా ఉంది. చూడండి హ్యాండ్స్ కు చూడండి, హ్యాండ్స్ కి neck work, front work, back work చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ item gold colour special colour uniform colour రెడీగా ఉంది. ఇదే కలర్ ఐదు పది పదిహేను ఇరవై యాభై చీరలను రెడీగా ఉంది. లేదన్నా దీంట్లో ఏదైనా కొత్త కాన్సెప్ట్ కావాలనుకుంటే కొత్త కాన్సెప్ట్ కూడా రెడీగా ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా రెడీగా ఉంది.
కలర్ మ్యాచింగ్ కూడా రెడీగా ఉంది, కలర్ మ్యాచింగ్ రెడీగా ఉంది, స్పెషల్ కలర్ రెడీగా ఉంది. సో అస్సలు ఆలస్యం చేయొద్దు, ఇది మాత్రం చాలా స్పెషల్ ఉంటుందండి. సో ఈ ఐటమ్ కూడా ఈ ఫెస్టివల్ కి ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాల్సిందే. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ మీ దగ్గర ఉంటే మంచి మంచి లాభాలు మీ దగ్గర ఉన్నట్టే. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం నేను అందిస్తున్న బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ మన కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి just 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 price వింటే మాత్రం నిజంగా ఈ ప్రైస్ ఇస్తే నాకే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ముందు చాలా హై ప్రైస్ ఉంది, మరి కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ అంటున్నాం కాబట్టి మీకోసం చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్ రెడీ చేసేసాను. ఎందుకైనా మంచిది, నాకు డౌట్ గా ఉంది, నేను ఒకసారి బిల్లు చూసి మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తాను ఈ ప్రైస్ అవునా కాదా అని. ఒకసారి వెంటనే చెప్పేస్తాను. ఎందుకంటే ప్రైస్ చెప్పాక మళ్ళీ మనం ఫిక్స్ అయ్యి ఉండాలి. వీడియోలో ఒక ప్రైస్, వచ్చిన తర్వాత ఒక ప్రైస్, నో నెవర్, అసలు అట్లా ఉండకూడదు. నా పాలసీ అది, అట్లా ఉండకూడదు. Lily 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 lily, వా చంపేశాడండి. సో ఈసారి మాత్రం మీకు బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, just five ninety five rupees మాత్రమే, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోండి. తొందరగా తీసుకెళ్ళండి ఈ ఐటమ్, తొందరగా సేల్ చేసుకోండి, మంచి లాభాలకి అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ఐటమ్ మిస్ అయిపోతే మళ్ళీ దొరకదు. ఓకేనా? చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. రేపు మీకు కంప్లీట్ గా స్పెషల్ గా పట్టు వీడియో అలాగే టాప్స్ కలెక్షన్ వీడియో ఇచ్చేస్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? ఉంటా మరి, జై హింద్.